సచ్చిదానందం అనేటువంటి అనుభవయోగ్యమైన పరిమళం ఉన్నది. అలాంటి శ్రీపతి పదారవిందే, లక్ష్మీపతి అయినటువంటి నారాయణుని పాదపద్మములు. ఈ చెప్పడంలో విశేషం అంటే లక్ష్మీదేవి ఎప్పుడు పద్మాశ్రిత, ఆవిడ పేరే పద్మ, పద్మమునందే ఉంటుంది. కానీ మా మహాలక్ష్మి విష్ణు పాదపద్మాలనే ఆశ్రయించుకున్నది. అంతేకాదు, విష్ణు పాదపద్మాలను ఆశ్రయిస్తే లక్ష్మి మనల్ని అనుగ్రహిస్తుంది. అంటే సర్వసంపదల స్వరూపిణి లక్ష్మి ఆయన పాదపద్మాల వద్ద ఉంది గనక పాదపద్మాలను ఆశ్రయించిన వాడికి లక్ష్మి లభిస్తుంది అని ఉద్దేశం. భగవత్పాదుల వారు లక్ష్మీ స్తుతి కూడా చేశారు. అది వైష్ణవ సిద్ధాంతంలో లక్ష్మిని ఆశ్రయించాలి కదా. అందుకే ఇక్కడ అద్వైత పరంగా ఉపనిషత్పరమైనటువంటి వైష్ణవ స్థితిలో భగవత్పాదులు వారు చెప్తున్నది మహాలక్ష్మి స్తుతి కూడా చేశారు ఆయన. ఎక్కడ చేశారంటే కనకధారా స్తుతి రూపంలో మనకు అందించారు. అక్కడ మీరు గమనించండి, ప్రతి శ్లోకంలో ఇంటికి వెళ్ళి కావాలంటే కనకధారా స్తోత్రం పరిశీలించండి. ప్రతి శ్లోకంలో భగవత్పాదులు వారు విష్ణు స్మరణ లేకుండా ఒక్క శ్లోకం లేదు. ఇది గమనించవలసిన అందమైన అంశం. కనకధారా స్తోత్రం గురించి చెప్పాలి అంటే కేవలం భావపరమైన సౌందర్యం మాత్రమే కాదు, అందులో ఉపాసనాపరమైన మర్మం ఉంది. దశమహావిద్యల్లో కమలాత్మికా విద్య అని ఏదైతే ఉన్నదో ఆ కమలాత్మికా విద్య రహస్యములు కనకధారా స్తోత్రంలో ఉన్నాయి. కనుకనే ఆ కనకధార స్తోత్ర పారాయణ చేస్తే ఆ కమలాత్మికా విద్య ఉపాసన ఫలములైన సంపదలని లభిస్తున్నాయి. ఆ కమలాత్మిక మంత్ర విద్యను అందులో నిక్షిప్తం చేసి భగవత్పాదుల వారు తన 6వ ఏట పఠనం చేశారు అంటే 6వ ఏట తనంత తానుగా ఒక మహావిద్య మర్మమును అందులో నిక్షిప్తం చేశారు అంటే శంకరుల వ్యక్తిత్వాన్ని ఏమని అంటామో ఆలోచించండి. ఇక్కడ పైగా ఇంత శక్తి కలిగిన మహానుభావుడు అంత సంపద కురిపించింది ఎవరి కోసం? ఆయన మూట కట్టుకుని అక్కడే కాలంలో స్థిరపడిపోలేదు. తాను సన్యాసి అయిపోయాడు, అన్ని విడిచిపెట్టి, ఆయనకి ఏమీ లేవు, అన్నీ విడిచిపెట్టాడు, అకించనుడే వెళ్ళాడు ఆయన. ఇంత స్తోత్రం ఎవరికి చేశారు అంటే ఒక పేద గృహస్థు కోసం ధారపోశాడు ఇక్కడ. అంటే తన మంత్రశక్తిని మరొకరి కోసం వర్షించడం అన్నదే అదే కారుణ్యానికి వరాకష్టండి. ఇంతకంటే ఇంకేం చెప్తాం? అందులో చెప్తున్న రంగం హరే పులక భూషణ మసరయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాకలి విభూతి రపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయా. అమ్మవారి యొక్క కంటి చూపుల వరుస నాకు మాంగళ్యమును ప్రసాదించుగాక. మొత్తం కనకధారా స్తోత్రంలో మరొక రహస్యం ఏంటంటే అమ్మవారి కనుచూపుల్నే వర్ణిస్తారు. మొత్తం పరిశీలించండి, కనుచూపులు. ఈ కనుచూపులే అమ్మ కళ్ళు తెరిచి చూస్తే సృష్టి స్థితి, కళ్ళు మూస్తే లయం, ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. అదే సృష్టి స్థితి లయలు మూడు ఏ కంటితో చేస్తుందో ఆ కన్ను అమ్మవారి. అదే ఈక్షత్యాత్మికా శక్తి, అది అక్షి శబ్దం ద్వారా చెప్పబడుతున్నది. అదే లక్ష్మి అనే మాటకే లక్ష్యతే దృశ్యతే విశ్వం స్నిగ్ధాదృష్ట్యాయయ అనిశం దేవీ భూతాశ్చ మహతి మహాలక్ష్మీ చ తం విదుహు అనే మాట చెప్తున్నారు ఇక్కడ. అందుకే లక్ష్యతే తన దృష్టితోనే జగత్తును రక్షిస్తుంది దగ్గర అమ్మ చూపుల్లో వర్ణించారు. ఈక్షత్యాత్మక శక్తియే బిందువు నుంచి చివరికి చెప్పబడ్డటువంటి త్రైలోక్యమోహన చక్రం వరకు వికసించిన శ్రీ విద్యా స్వరూపం. ఆ శ్రీ విద్యా మర్మములు కనకధార స్తోత్రాలు ఉన్నాయని సూచనగా ఇప్పుడు చెప్పడం ఇక్కడ జరిగిందంటే శ్రీ విద్య శ్రీమాతయే, లక్ష్మీనారాయణులన్నా శివశక్తులన్నా ఉపాసింపబడేటువంటి తత్వం మాత్రం ఒకటే. అద్వైతం ప్రకారంగా శక్తికి అధీనుడు శివుడు, శివునికి అధీనుడు శక్తి ఏం లేదు. శివశక్తులు ఒక్కటే, శక్తి ఆయనకి భిన్నము కాదు. అందుకే పరాశ శక్తి వివిధైవ శ్రూయతే స్వాభావికి జ్ఞానబల క్రియాచ. అందుకే లక్ష్మీనారాయణ స్మరణ చాలా విశేషమైన అంశం. ఇది చివరి వరకు చూపిస్తారు. మీరు గమనించినట్లయితే నేను మచ్చుకు ఒక్క శ్లోకంలో చూపించుకున్నాం. నమోస్తు నందాత్మజ వల్లభాయై, నమోస్తు శాంగాయుధ వల్లభాయై ఇత్యాది శ్లోకంలో పరిశీలించండి. అందులో స్తుతింపబడ్డ అమ్మవారు ఎవరు అంటే ముగురమ్మల్లో ఒకరండి కాదంటాడు ఆయన. గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకే సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై అని చెప్పడంలో లక్ష్మీ సరస్వతి దుర్గాది రూపములైన తల్లిని ఆయన అక్కడ స్తుతిస్తున్నారు. అంటే ఒకే శక్తి మూడైతే ఆ శక్తి ఎవరిది? ఆ పరమేశ్వరుడే బ్రహ్మ విష్ణు శివాత్మకుడు. కానీ విష్ణు అనగా బ్రహ్మ విష్ణు శివాత్మకుడైన విష్ణువుని స్తుతిస్తున్నారు. అదే మనం విష్ణువుని స్తుతిస్తూ శివుణ్ణి నిందించామంటే శివరూపంలో విష్ణువుని నిందించినట్టే. ఇది ప్రతి విష్ణు భక్తులు తెలుసుకోవాల్సినది. అలాగే శివభక్తులు మరి చెప్పి విష్ణువుని నిందిస్తే విష్ణు రూపంలో శివుణ్ణి నిందించినట్లయితే శివభక్తులు తెలుసుకోవాల్సినదే. ఇది శంకర భగవత్పాదులు చెప్పినటువంటి అంశం. అందుకు ఒక్క మాటలో చెప్పాలంటే శివుళ్ళో కూడా విష్ణువుని చూడగలిగేవాడు నిజమైన వైష్ణవుడు, విష్ణువుల్లో కూడా శివుణ్ణి చూసి నమస్కరించగలిగేవాడు నిజమైన శైవుడండి. అది భగవత్పాదుల వారి యొక్క మార్గం తెలిసినటువంటి విష్ణు భక్తుడు ఈ సంస్కారంతో ఉంటాడు, శివభక్తుడు ఆ సంస్కారంతో ఉంటాడు. కానీ హిందువులందరినీ పరస్పర వైషమ్యం లేకుండా కలపగలిగేటటువంటి వైష్ణవ శైవాది భక్తి సంప్రదాయాల్ని వర్ధిల్లు చేసిన జగద్గురువులకు నమస్కారం చేసుకుంటూ శ్రీపతి పదారవిందే, అటువంటి పాదపద్మాల యందు నువ్వు ఎందుకు వందనం చేస్తున్నావయ్యా అంటే భవ భయ ఖేదచ్చిదే. ఆ పాదపద్మాలను ఆశ్రయించడం వల్ల భవ భయ ఖేదము తొలగిపోతుంది. భయము ఖేదము. భయము అంటేనే అజ్ఞానం వల్ల ఏర్పడేది భయం, దుఃఖం అంటే అనుభవ రూపంలో వచ్చేటువంటి దుఃఖం. ఈ రెండు రూపములు కూడా సంసారంలో కలిగి ఉన్నాయి. సంసారం అంటేనే అజ్ఞాన రూపమైన భయము ఖేదము కలిగి ఉన్నది. దాని నుంచి బయట పెట్టమని అడుగుతున్నాడు ఇక్కడ. ఇలా సంసారం నుంచి బయట పెట్టమనే మాటే మీకు కనబడుతుంటుంది ఈ శ్లోకాలన్నీ పరిశీలించవలసింది. ముక్తి అనేది ఈ సంసారంలో లేదు కనుక స్వామి ఈ సంసారంలో ఈ కష్టం వచ్చింది, దీన్ని తొలగించి ఆ సుఖం ఇవ్వని మన ఈ సంసారం నుంచి సుఖాన్ని ఏరుకున్నామనుకోండి, మరొక భ్రాంతిని ఏరుకోవడమే, మృగతృష్ణని ఏరుకోవడమే తెలుసుకోండి. అది తెలివైన వాడు ఎప్పుడూ కూడా ఈ సంసారంలో సుఖం ఒక భ్రాంతి మాత్రమే, దీని నుంచి బయటపడేలాగా చూసుకోవాలి. అందుకే తారణ అని ఒక మాట ఉంది. తరింపజేయుట అంటే దీని నుంచి బయట పెట్టుట అనేటువంటి మాటలో చెప్పుతున్నారు. అది భగవంతుణ్ణి దానికై అడగాలి. సంసార దుఃఖ గహనా జగదీశ రక్ష అని ఒక స్తోత్రంలో చెప్తారు భగవత్పాదులు వారి. అదేవిధంగా హరిమేడే స్తవంలో కూడాను స్పష్టంగా తం సంసార ధ్వాంత వినాశం హరిమీడే అని చెప్పారు. నిన్ననే మనం చెప్పుకున్నాం. ఒక్కసారి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చేసుకోండి. అదే నేను షట్పది స్తోత్రం చెప్తాను అన్నానే కానీ శంకరులు లక్ష్మీనారాయణ గురించి ఎక్కడెక్కడ చెప్పారో అదంతా తీసుకుని ఇందులో చెప్పాలని నాకు సంకల్పం కొంతైనా. తద్వారా శంకరుల వైష్ణవం పూర్ణంగా చెప్పినట్లుంటుంది. అందుకని ఏదో 6 శ్లోకాల్లో చెప్పారని కాదు, ఎన్ని శ్లోకాల్లోనూ చెప్పారనేది మనం గ్రహించడం కోసం ఇక్కడ ఈ ప్రస్తావన చేయడం జరుగుతుంది. ఇక్కడ మొత్తానికి భగవత్పాదుల వారు ఈ శ్లోకాల్లో చివరి వరకు మీరు గమనించినట్లయితే భవభయఖేదచ్చిదే అన్న భావమే కరావలంబ స్తోత్రంలో కూడా చూపిస్తారు. ఎక్కడంటే సంసార కూపమతి ఘోరమగాధమూలం సంప్రాప్య దుష్ట శతసర్ప సమాకులస్య దీనస్య దేవ దయయా శరణాగతస్య లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. మీరు మొత్తం కరావలంబ స్తోత్రం ఒకసారి పరిశీలించండి. అరే భగవత్పాదులు వారు అయితే స్తోత్రం ఇచ్చారనుకుంటే మైమరపత పాడేసుకుంటున్నాం, కానీ ఆలోచిస్తే శాస్త్రం ఇచ్చారని మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మోక్షం కావాలి అంటే ఇక్కడ మోక్షంలో ఉన్న ఆనందం ఏదో లేదని కదా అది కావాలనుకుంటున్నాం. అదే ఇక్కడుంటే కావాలని ఎవడైనా అనుకుంటాడా? కానీ ఇంతకంటే అది గొప్పది కనుక అది కావాలనుకుంటున్నాం. ఆ గొప్పతనం తెలియాలంటే దీని తక్కువతనం తెలియాలి, అప్పుడు తొందరతనం పెరుగుతుంది, అది కావాలనేటువంటి తాపత్రయం. అది సంసారం అనేటువంటి కూపం నుంచి బయట పెట్టవయ్యా నరసింహ అన్నారు ఇక్కడ. ఎలా బయట పెట్టాలి అంటే నీ చెయ్యి పెట్టి పైకి లాగు అన్నాడు.